హలో గాయ్స్, అందరికీ నమస్కారం. మేమైతే మళ్ళీ వచ్చేసామండి మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకో తెలుసుగా, మా నాయనమ్మ వాళ్ళ ఇంటికైతే మేము దొండకాయలు కోసుకోవడానికి వీటి కోసం అయితేనే వెళ్తాం కదా. వాటర్ పెట్టడానికి. దొండకాయలు నేను లాస్ట్ వీక్ దొండకాయలు క్రమశిక్షణలో వస్తున్నాయని చెప్పేసి ఒక వ్లాగ్ అయితే చేశాను కదా. ఈ వీక్లో చూడండి, ఒక్క వారానికే దొండకాయలు అయితే ఎన్నైతే వస్తున్నాయో. మనం ఒక చిన్న దొండపాదు పెట్టుకుంటే చాలు గార్డెన్ మెయింటైన్ చేయాలి అనుకున్న వాళ్ళకి. మనకి టెర్రస్ మీద కన్నా భూమిలో పెడితే మనకి చాలా మంచిగా అయితే వస్తూ ఉంటాయి. ఇప్పుడు మేము టెర్రస్ పైన పెట్టిన వాటికి ఇన్ని కాయలైతే ఇప్పుడు దాకా అస్సలు రాలేదండి. మేము ఇది భూమిలో పెట్టాం కదా, సో మాకు మంచిగా కాయలైతే వస్తున్నాయి. స్టార్టింగ్లో ఇక్కడ కూడా కొన్ని కొన్ని కాయలు కొంచెం కొంచెమే వచ్చేవి. తర్వాత తర్వాత కొంచెం కొంచెంగా చెట్టు బాగా అల్లుకుంటుంది. పందిరికి మనం తాళ్ళు అవన్నీ కట్టేసేసరికి బాగా అల్లుకుంటూ చూడండి ఒక్కొక్క దొండకాయ కూడా ఎంత లావైతే ఉన్నాయో. కొంచెం ఇదివరకు చాలా చిన్నగా అయితే ఉండేవి, ఇప్పుడైతే కొంచెం లావుగా కూడా అయితే ఉంటున్నాయి. మా మమ్మీ అయితే ఆనందాన్ని అస్సలు ఆపుకోలేకపోతుంది, నవ్వుకుంటానే ఉంది దొండకాయల్ని చూసి. మాకు దొండకాయలు అసలే దొండకాయలు ఇష్టం. అందులో మన గార్డెన్లో ఎక్కువ ఎక్కువ మనకి హార్వెస్ట్ చేస్తున్నాము అంటే అసలు మామూలు సంతోషం ఉండదు కదా. నేను స్టార్టింగ్లో ఇక్కడ కూడా అనవసరంగా పెట్టామేమో, సరిగ్గా రావట్లేదు అని చెప్పేసి అయితే అనుకున్నాము. ఇక్కడ మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో అయితే గనక ఏ చెట్టు పెట్టినా సరే ఫస్ట్ అయితే ఆ చెట్టుకి ఎక్కువ కాయలు అలా ఏమీ రాదు, చాలా స్లోగా అయితే ఎదుగుతుంది. ఒక్కసారి వచ్చింది అంటే మాత్రం అస్సలు ఇంకా దాన్ని ఎవ్వరూ ఆపలేరు. అంత స్పీడ్గా చెట్టు ఎదగడం, దానికి కాయలు రావడం అలా చాలా చాలాగా మంచిగా అయితే జరుగుతూ ఉంది. చూడండి, ఆల్రెడీ ఒక బుట్ట దొండకాయలు అయితే కోసేసి అక్కడ పక్కన పోసేసి వచ్చాను నేను, బుట్ట సరిపోవట్లేదు అని చెప్పేసేసి. మా మమ్మీ ఇంకా దొండకాయలు కోస్తానే ఉన్నారు, అటు తిరిగి ఇటు తిరిగి. అండ్ అందులో దానిలో చెట్టు గ్రీన్ కలర్లో ఉంది కదా, బాగా అల్లుకుపోయేసరికి కాయలు ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా సరిగ్గా అయితే కనిపించట్లేదు. చాలా అంటే అది సేమ్ కలర్ అయ్యేసరికి నాకైతే కొన్ని కొన్ని అయితే అస్సలు కనిపించట్లేదు. అండ్ అలాగే మేము ఇన్ని కోస్తున్నాము, అయినా కానీ ఇంకా ఫ్లవరింగ్ చూడండి చెట్టుకి, ఇంకా ఫ్లవరింగ్ కూడా చాలానే ఉంది అటు సైడ్. నేను అటు సైడ్ చూపించాను కదా, అటు అయిపోయింది అని చెప్పి మా మమ్మీ మళ్ళీ ఇటు సైడ్కి వచ్చి ఇటు సైడ్ కూడా అంతా వెతుకుతున్నారు చూడండి. మళ్ళీ ఇంకా మేము చిన్న చిన్నవి అయితే కోయలేదు, కొంచెం ఒక సైజు పెద్ద సైజు మాత్రమే కోసాము. మళ్ళీ నెక్స్ట్ వీక్కి ఇంకెన్ని కాయలు వస్తాయో చూడాలి. ఇవి అయితే మేము ఫస్ట్ ఇంటికి వెళ్ళటతోటి వెయిట్ కూడా అయితే పెట్టించేస్తాను.
ఇక్కడ ఇంకా చూడండి, చెప్పాను కదా ఫ్లవరింగ్ ఉందని. చెట్టు నిండా అయితే ఫ్లవరింగ్ కూడా అయితే ఉంది. ఇవాళ అయితే మేమైతే చాలా దొండకాయల్ని హార్వెస్ట్ చేసాం. చూడండి, ఇది వెయిట్ కూడా అయితే పెట్టించాను నేను. వెయిట్ పెట్టించి ఇంట్లో మళ్ళీ పోసి మీకు చూపిస్తున్నాను. మొత్తం ఇవైతే కిలోన్నర దొండకాయలు అయితే వచ్చాయండి. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. మా చెట్టు చూస్తే మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.